2025 Raadhi Writers హబ్లో నిర్వహించిన తెలుగు కథల పోటీలో రన్నరప్గా నిలిచిన కథ ఇప్పుడు వినబోతున్నాం. జాన్ అండ్ జాస్మిన్ ఒక క్రైస్తవ దంపతులు. డిసెంబర్ రావడంతో వాళ్ళు మినీ క్రిస్మస్ పార్టీని ఇంట్లో సెలబ్రేట్ చేయాలి అని అనుకుంటూ ఉన్నారు. జాస్మిన్ తన ఇంట్లో క్రిస్మస్ పార్టీని చేయాలనుకుంటున్న విషయం తన పక్కింటి స్నేహితురాలైన పార్వతీ గారికి చెప్పారు. తాను దైవ దర్శనం కోసం కంచికి వెళ్తున్నాం, మీనాక్షి అమ్మవారిని దర్శించడం కోసం అని చెప్పి తను కంచి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు అక్కడి నుండి వీడియో కాల్లో నువ్వు తప్పనిసరిగా మీ పండుగ రోజు పట్టు చీర కట్టుకుంటావు అన్నావు కదా అమ్మాయి అంటూ, ఇక్కడ కంచి పట్టు చీరలు భలే బాగుంటాయి అని వీడియో కాల్లో పార్వతి చూపించారు. వీడియో కాల్లోనే చీరలన్నీ చూపిస్తూ రోజీకి ఒక పట్టు చీర నచ్చడంతో కొనేసుకుంది. రోజీ కష్టపడి షాపింగ్ అంటూ తిరగకుండానే తన పండుగ షాపింగ్ కూడా అక్కడే అయిపోయింది. రోజీ కూతురు పేరు స్టెల్లా. తను మోహన్ అనే డాన్స్ మాస్టర్ దగ్గర డాన్స్ నేర్చుకుంటూ ఉంది గత కొన్ని సంవత్సరాలుగా. మోహన్ ఏమో ఒక హిందూ మతానికి సంబంధించిన నృత్య కళాకారుడు. ఇకపోతే సాజిత, ఆమె ఒక ముస్లిం గృహిణ. ఆ ఏరియాలోని ఉంటూ చిన్న చిన్న ఫంక్షన్లకి ఫుడ్ని సప్లై చేస్తూ ఉంటుంది తను. Sajitha chicken biryani, mutton biryani, veg biryani చేయటంలో చెయ్యి తిరిగిన వంట మనిషి అలవోకగా 100 మందికైనా సరే బ్రహ్మాండంగా వంట చేయగలదు. రోజీ తనని క్రిస్మస్ పార్టీకి సాజితాని వంట చేసి పంపించమని అడుగుతుంది. ఆ రోజు పార్టీకి ఇల్లంతా డెకరేట్ చేయమని చెప్పి తన ఫ్రెండ్ రవలిని కూడా అడుగుతుంది. రవలి రామారావు గారి కూతురు. రామారావు గారు జాన్తో పాటు కలిసి పనిచేస్తున్న సహ ఉద్యోగి. రామారావు గారు మతపరంగా బ్రాహ్మణులు, కానీ ఎగ్లెస్ కేక్ చేయటంలో దిట్ట. క్రిస్మస్కి కొన్ని రోజుల ముందు అనుకున్నట్లే రోజీ చిన్న పార్టీని అరేంజ్ చేసింది. రామారావు గారు పార్టీకి ఇచ్చిన అందరికీ తన చేతులతో చేసిన కేక్ మరియు చిప్స్ని అల్పాహారంగా అందిస్తారు. రోజీ పార్వతీ గారు తెచ్చిన కంచి పట్టు చీర, కంచి నుండి తెచ్చిన చీరలో దేవదూతలాగా మెరిసిపోతూ ఉంది. స్టెల్లా మోహన్ నేర్పించిన డాన్స్తో అందరి హృదయాలు గెలిచేసుకుంది డాన్స్ చేసి. సాజిత అయితే తన వెజ్ బిర్యానీతో రామారావు గారి మనసుని గెలిచేసుకుంది. తనకి రెసిపీ చెప్పొచ్చుగా అని అడిగేలాగా తన పాకశాస్త్ర ప్రావీణ్యాన్ని రుచి చూపించింది అందరికీ.
ఇక పార్టీ డెకరేషన్ చూసి ఏ ఈవెంట్ వాళ్ళకి ఇచ్చావు, ఎంత తీసుకున్నారు అనేలాగా రవలి తన క్రియేటివిటీని చూపించి అందరి కళ్ళకి చూపు తిప్పుకోకుండా కట్టిపడేసింది. పండుగ ఎవరిది? పండుగ కేవలం ఒక మతం వాళ్ళు మాత్రమే జరుపుకునేది కాదు, అన్ని మతాల వాళ్ళకి కలిసి జరుపుకునేది. ఒకరి పండుగ అయితే మరొకరికి అది ఒక జీవన ఉపాధికి కావలసిన డబ్బును సమకూర్చే పని అవుతుంది. కొంతమందికి తమకు తెలిసిన విషయంలో సహాయం చేయటం అవుతుంది. ఇంకొకరికి తమ ప్రతిభను చూపించే అవకాశం అవుతుంది. మరి కొంతమందికి అందరితో కలిసి సరదాగా గడిపే సమయం అవుతుంది. పండుగ ఈ స్టోరీని మనకి ఇచ్చిన వారు స్రవంతి మాధవ్. ఈ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా. ఉంటాను. Thank you.